ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నే రామకృష్ణ మృతికి మంగళగిరి టీడీపీ జాతీయ ప్రధాన కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు ఘన నివాళులు అర్పించారు. రామకృష్ణ మృతికి పార్టీ తీరనిలోటన్నారు. తెలుగుదేశం పార్టీలో కీలకమైన ఓటర్ వెరిఫికేషన్ విభాగంలో రామకృష్ణ ఎంతో క్రియాశీలకంగా పనిచేశారన్నారు. ఓటర్ వెరిఫికేషన్లో మంచి అనుభవం ఉన్న రామకృష్ణను అందరూ ఓటర్ రామకృష్ణగా పిలిచారన్నారు. ఓటర్ రామకృష్ణ టీడీపీ అధినేత చంద్రబాబు ఆయన సేవలను కొనియాడారన్నారు. నిత్యం పార్టీ కోసం తపించే రామకృష్ణ గెలుపు ఫలాలు ఆస్వాదించకుండా వెళ్లిపోవడం బాధగా ఉందన్నారు. రామకృష్ణ పవిత్ర ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు వారు తెలిపారు. వారి కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందన్నారు. రామకృష్ణకు నివాళులు అర్పించిన నాయకులు టీడీపీ ఎమ్మెల్సీ అశోక్ బాబు, మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ, మాజీ IAS Krishnaiah, media coordinator Darapaneni Narendrababu, Telapolu Surya, NRI Chappidi Rajasekhar, party నేతలు ఏవి రమణ, పర్చూరి కృష్ణ, దేవినేని శంకర్నాయుడు, పేరయ్య మరియు పార్టీ కార్యాలయ సిబ్బంది, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.